మంచిర్యాల జిల్లాలో ఆవుల తరలింపుపై వివాదం చోటు చేసుకుంది. అక్రమంగా ఆవుల్ని తరలిస్తున్న వారి నుంచి చెన్నూరు పట్టణానికి చెందిన కాంగ్రెస్ నేత వసూళ్లకు పాల్పడడం చర్చనీయాంశంగా మారింది. మహారాష్ట్ర నుంచి మంచిర్యాల వైపు బోలెరో వాహనంతో పాటుగా మరో వ్యాన్ లో పశువుల్ని తరలిస్తూ ఉండడాన్ని గుర్తించిన కాంగ్రెస్ నేత కిష్టంపేట ఫారెస్ట్ చెక్ పోస్ట్ దగ్గర అడ్డుకుని డ్రైవర్ పై దాడి చేసి 20,000 రూపాయలు వసూలు చేసినట్టుగా సోషల్ మీడియాలో వీడియో వైరల్ అయింది. కాంగ్రెస్ నేత తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. బోలెరో వాహనాన్ని పోలీసులు పట్టుకుని కేసు నమోదు చేయగా పశువుల్ని తరలిస్తున్న మరో వ్యాన్ తప్పించుకోవడం వెనక కాంగ్రెస్ నేత హస్తం ఉంది అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సో ఒక చెక్ పోస్ట్ దగ్గర ఉన్న సీసీ కెమెరా విజువల్స్ ని మనం చూస్తూ ఉన్నాము. ఆ వ్యాన్ లో ఆవుల్ని తరలిస్తూ ఉన్న వ్యాన్ మనకి కనిపిస్తోంది. ఆ వ్యాన్ ని ఆ చెక్ పోస్ట్ దగ్గర ఆపిన దృశ్యాలు మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ తర్వాత ఆ వ్యాన్ అక్కడి నుంచి వేగంగా ముందుకు వెళ్ళిపోవడం కూడా దృశ్యాల్లో కనిపిస్తోంది. అయితే ఈ వ్యాన్ తప్పించుకోవడం వెనక ఒక కాంగ్రెస్ నేత హస్తం ఉంది అన్న ఆరోపణలు ఉన్నాయి. వ్యాన్ లోపల గోవులు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. మంచిర్యాల జిల్లాలో ఆవుల తరలింపుపై వివాదం నడుస్తోంది. అక్రమంగా ఆవుల్ని తరలిస్తున్న వారి నుంచి చెన్నూరు పట్టణానికి చెందిన కాంగ్రెస్ నేత వసూళ్లకు పాల్పడడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
మహారాష్ట్ర నుండి రాంగా దారిలో ఒక వ్యక్తి ఆపిండు. ఆయన పేరు అన్వరాట. ఆపి డబ్బులు కావాలని అడిగిండు. డబ్బులు కావాలని అడిగితే ఎంత అంటే 50,000 కావాలన్నాడు. కొట్టిండు. కొట్టుడుతోనే నేను మా సేటుకు ఫోన్ చేస్తే మా సేటు వచ్చిండు. మా సేటు వచ్చి వాడికి డబ్బులు 15,000 కొట్టిండు. వినకుంటే ఇంకో 5,000 కొట్టిండు. అయినా సిఐకి హ్యాండ్ ఓవర్ చేసిండు మా బండి. మాకు జర న్యాయం చేయండి.